Hi everyone, welcome to homemade food. ఈ వీడియోలో హానికరమైన కెమికల్స్ని యూస్ చేయకుండా ఇంట్లోనే మస్కిటో లిక్విడ్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ లిక్విడ్ అయితే సూపర్గా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ ఎందుకు, ఈ లిక్విడ్ తయారీ విధానం చూసేయండి. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ లిక్విడ్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఒకటి వేపాకులతో, అలానే మరొకటి వేప నూనెతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వేపాకులు అయితే అందరికీ అవైలబుల్ ఉంటాయి కదండి, అందుకోసం అయితే నేను వేపాకులతో కూడా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఇలాంటి ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదా, ఆల్ అవుట్ అలానే గుడ్ నైట్ యూస్ చేసినవి ఉంటాయి కదండి, మీ దగ్గర ఉన్న లేదంటే మీ రిలేటివ్స్ పక్కింటి వాళ్ళ దగ్గర ఉన్న అడిగి తీసుకోండి. తీసుకొని దీనిపైన ఉన్న రీఫిల్ ఉంది కదా, ఇలా స్టిక్ని ఈ స్టిక్ని అయితే ఇలా నైఫ్తో ఇలా సైడ్లో లూజ్ చేసుకుంటూ వచ్చేస్తుందండి. ఒకేసారి లాగేయొద్దు, లాగేస్తే విరిగిపోతుంది స్పీడ్గా ఇది. అందువల్ల స్లోగా ఇలా లూజ్ చేసుకుని తీసేస్తే వచ్చేస్తుందండి. ఈ తీసుకున్న బాటిల్స్ని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఒక రోల్ తీసుకొని ఈ రోట్లో పది లవంగాలు వేసుకోవాలండి. పది లవంగాలు వేసిన తర్వాత అలానే నల్ల మిరియాలు ఉంటాయి కదా, వాటిని కూడా ఒక పదిని తీసుకుంటున్నానండి. పది పది నల్ల మిరియాలు తీసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వేపాకులు ఉంటాయి కదండి, వేపాకుల్ని నీట్గా కడుక్కున్న మూడు రెబ్బలు అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ వేపాకులను కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఈ రోట్లో వేసుకొని కొంచెం బరగ్గా దంచుకోవాలి, మరీ పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా బరగ్గా ఉంటే సరిపోతుంది. ఇలా బరగ్గా దంచుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మరెన్నో మంచి రెసిపీస్ కోసం. అలానే మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయి, చూడలేని వాళ్ళైతే తప్పకుండా చూడండి. నెక్స్ట్ ఇలా తీసుకునే మిశ్రమాన్ని ఇలా బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే నేను వేపాకులతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం అయితే ఈ ఆల్ అవుట్ లిక్విడ్ బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్లో అయితే ఫార్టీ ఫైవ్ ఎంఎల్ అయితే లిక్విడ్ పడుతుందండి. అందువల్ల నేనైతే ఇక్కడ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకోండి మీ దగ్గర ఉన్న కోకోనట్ ఆయిల్ని. నెక్స్ట్ ఇలా ఒక కడాయి తీసుకొని చిన్న ప్యాన్లో ఈ ఫిఫ్టీ ఎంఎల్లో కోకోనట్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని నెక్స్ట్ మనం దంచి పెట్టుకున్నాం కదండి, కాస్త బరగ్గా దంచి పెట్టుకున్న వేపాకు, లవంగాలు అలానే మిరియాల పొడిని వేసేసుకొని నెక్స్ట్ ఒక వన్ మినిట్ పాటు మరిగించితే సరిపోతుందండి. లేదంటే లో ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ పాటు మరిగించుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి టూ మినిట్స్ పాటు మరిగిస్తే కాస్త క్రిస్పీగా తయారవుతుంది వేపాకు అయితే. ఇలా క్రిస్పీగా తయారైనప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి చూపిస్తున్నాను, ఇలా ఆయిల్లోకి ఇలా గ్రీన్గా తయారవుతుందండి మనం యాడ్ చేసిన కోకోనట్ ఆయిల్ అయితే. ఇలా తయారైనప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా చిన్న స్ట్రైనర్ పెట్టేసుకొని వడపోసేసుకోండి.
మొత్తం ఆయిల్ని వడపోసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ టూ టైమ్స్ అయితే ఫిల్టర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం కాస్త నలకలుగా వస్తాయండి, తర్వాత నెక్స్ట్ టైం కూడా ఫిల్టర్ చేసుకోండి. లేదంటే క్లాత్లో వేస్ట్ చేసుకున్నా బాగానే ఉంటుందండి. క్లాత్లో వేస్ట్ చేస్తే ఇంకా నలకలు ఏం రాకుండా నీట్గా ఉంటుంది ఈ లిక్విడ్ అయితే. నెక్స్ట్ సెకండ్ టైం కూడా నేను ఫిల్టర్ చేసేస్తున్నాను ఇక్కడ.
ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బాటిల్ అయితే వేసేసుకోవాలండి. ఈ లిక్విడ్ మొత్తాన్ని కొంచెం కొంచెంగా ఇలా స్పూన్తో వేసేసుకోండి. లేదంటే మొత్తం లిక్విడ్ని ఒక గ్లాస్లో వేసి అలా కూడా వేసుకోవచ్చు, కింద పోకుండా ఉంటుంది. నేనైతే ఇలా స్పూన్తోనే వేసేస్తున్నాను. వేసిన తర్వాత చూడండి చూపిస్తున్నాను. నెక్స్ట్ దీనికి పైన మనం ఇందాక స్టిక్ తీసేసాం కదండి, ఈ స్టిక్ని అయితే నేను పెట్టేస్తున్నాను.
ఈ
స్టిక్ పెట్టేటప్పుడు స్టిక్ని లిక్విడ్ లోపల పెట్టిన తర్వాత నెక్స్ట్ రెండు బొటన వేలుతో ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి, లోపలికి వెళ్ళిపోతుంది. అంతేనండి. ఇలా తయారైన లిక్విడ్ని ఇప్పుడు పక్క నుంచి స్టెప్ టూలో వేప నూనెతో మస్కిటో లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వేప నూనెతో తయారు చేసే మస్కిటో లిక్విడ్ కోసం కావలసిన పదార్థాలు చూసేయండి. ముందుగా అయితే లవంగాలు పదిని తీసుకుంటున్నానండి. పది లవంగాలు అలానే పది మిరియాలు తీసుకోవాలి. నెక్స్ట్ వేప నూనె ఉంటుంది కదండి, ఇదైతే సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ అలానే ఆన్లైన్లో కూడా ఉంటుంది. ఈ వేప నూనెని తీసుకున్నానండి. ఈ తీసుకున్న వేప నూనెని ఇప్పుడు మన దగ్గర ఉన్న మనం ముందుగానే రెండు బాటిల్స్ని ఖాళీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ all out and good night బాటిల్స్ని. ఈ బాటిల్స్లో అయితే ఈ వేప నూనె వేసేస్తున్నానండి. బాటిల్కి సగానికి వస్తుంది కదండి మనకి లిక్విడ్ అయితే, ఫుల్గా వేస్తే ఒక ఫిఫ్టీ ఎంఎల్ అవుతుంది. ఎందుకంటే మనం మరిగిస్తాం కదా, ఆ ఫైవ్ ఎంఎల్ కొంచెం తగ్గుతుందని చెప్పి నేనైతే ఫిఫ్టీ ఎంఎల్ అయితే తీసుకుంటున్నానండి.
ఈ వేప నూనె చూడడానికైతే కొంచెం గ్రీన్గా అనిపిస్తుంది, కానీ బయటకు చూస్తే బ్లాక్ కలర్లో కనిపిస్తుందండి. చూడండి, చేతిలో వేసి చూపిస్తున్నాను, ఇలా అయితే ఉంటుంది దీని కలర్. నెక్స్ట్ ఒక రోల్ తీసుకొని దీంట్లో మనం తీసుకున్న మిరియాలు అలానే లవంగాలు వేసుకొని కాస్త బరగ్గా దంచేసుకోవాలండి. దంచుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ముందుగానే మనం ముందు యూజ్ చేసిన కడాయిలోనే మనం తీసుకునే ఈ వేప నూనె వేసేసుకోవాలండి. వేసుకొని నెక్స్ట్ ఇలా దంచుకున్న మిరియాలు లవంగాల పొడిని వేసేసుకోవాలి. వేసుకొని ఒక వన్ మినిట్ సరిపోతుందండి. వేప నూనె స్పీడ్గా వేడైపోతుంది. ఈ వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా వేడి చేస్తే చూడండి, ఇలా లవంగాలు అలానే మిరియాలు పొడుకున్న ఈ ఫ్లేవర్ మొత్తం ఈ ఆయిల్లో దిగుతుంది. దిగిన తర్వాత ఆయిల్ బాగా చల్లారిన తర్వాత ఇలా వడపోసుకోవాలి. ఇది దీన్ని కూడా ఒక టూ టైమ్స్ వడపోసుకుంటే నలకలు ఏం రాకుండా ఉంటాయి.
ఇలా వడపోసుకున్న ఈ లిక్విడ్ని ఈ బాటిల్లో వేసేసుకోవాలండి. ముందుగానే తీసుకున్న ఈ బాటిల్లో వేసేసుకోవాలి. స్పూన్ సహాయంతో ఇలా మొత్తం లిక్విడ్ని వేసుకున్న తర్వాత మనం దీనిపైన స్టిక్ని కూడా పెట్టేసుకోవాలి. నేను చెప్పాను కదా ఇందాక ఎలా అయితే చెప్పానో అలానే స్టిక్ని పెట్టేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇంట్లోనే ఎలాంటి కెమికల్స్ కలపని Homemade mosquito liquids అయితే రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. ఈ లిక్విడ్ని ఇలా హెడ్కి అయితే పెట్టేసి నెక్స్ట్ నేను ఫ్లెక్ బోర్డ్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి ఎలా ఆన్ అవుతుందో. లిక్విడ్ అయితే సూపర్గా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో ఉన్న దోమల్ని తరిమి కొట్టాలంటే సూపర్గా యూజ్ అవుతుంది. నెక్స్ట్ బయట కొన్న లిక్విడ్స్ స్మెల్ బాగుండదు కదండి, ఆ స్మెల్ పీల్చడం కూడా చిన్నపిల్లలకి అయితే మంచిది కాదు. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. మరలా మరలా చేసుకుంటారు ఒకసారి చేస్తే. అలానే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కొత్త ఛానల్ అండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. మీ homemade food channel. Thanks for watching.